జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో తొమ్మిదవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం, అర్ధభావాన్ని. కరచరణ సరోజే కాంతిమన్నేత్రమీనే. ఇక్కడ హరిని ఒక సరోవరంలాగా చెప్తున్నారు. సంసారము అనేటటువంటి ఎడారిలో పడి శ్రమ చెంది ఉన్నటువంటి నేను చేతులు పాదములు అనేటటువంటి పద్మములు కలిగినటువంటిది, మనోహరములైనటువంటి నేత్రాలు అనే చేపలు కలిగినటువంటిది, శ్రమను పోగొట్టేటటువంటిది, భుజములు అనేటటువంటి అలల చేత వ్యాకులమైనది, అగాధమైనటువంటి హరి అనే సరస్సులోకి ప్రవేశించి భవమరు పరిఖిన్న ఖేదమద్యత్యజామి తేజోజలౌఘం, తేజస్సు అనేటటువంటి ఉదకమును తాగి, ఆ నీటిని తాగి ఖేదమద్యత్యజామి, ఇప్పుడే నేను ఖేదమును విడిచిపెడతాను. ఖేదం అంటే బడలిక, బడలకనే విడిచిపెడతాను ఇప్పుడే అని అంటున్నారు. ఇందులో కొంతమంది పశువులు, పుత్రులు, ధనాదులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి కోసం ఇతర దేవతల్ని ఆశ్రయించి జీవిస్తూ ఉంటారు. కానీ కులశేఖరులు మాత్రం హరినే చింతిస్తున్నారు. అయితే ఇప్పుడు కులశేఖరులు పొందినటువంటి ప్రయోజనం ఏంటి అంటే, తలదాచుకునేటటువంటి నీడ కానీ తాగడానికి నీరు కానీ లేనటువంటి మరుకాంతారంలో తిరిగి తిరిగి, మరుకాంతారం అంటే ఎడారి, అలా తిరిగి తిరిగి దారి తెన్ను తెలియకుండేటటువంటి వాడికి దివ్యమైనటువంటి పద్మాలు కలిగి చేపలు చక్కగా సంచరించేటటువంటి తరంగాలతో పరిపూర్ణమైన ఒక సరస్సుని గనక చూస్తే అందులో అలా మునిగేసి ఆ తీర్థాన్నంతటినీ తాగి శ్రమ పోగొట్టుకోవాలి అనుకున్నట్లుగా ఎడారిలో తిరిగే తిరిగేవాడు అంతే కదా అనుకునేది. కనిపించక కనిపించక ఒక సరస్సు కనిపించింది, గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అందులో మునిగేసి ఆ నీళ్ళని తాగేయాలన్న ఆత్రంతో మునిగేస్తాం. అలాగే ఈ సంసారం అనేటటువంటి ఈ ఎడారి, అయి పుట్టడం చావడం ఇది సంసారం. ఈ సంసారం అనేటటువంటి ఎడారిలో అలా తిరిగి తిరిగి దుఃఖపడుతున్నాను నేను.
అటువంటి దుఃఖపడుతున్నటువంటి నాకు ఏష బ్రహ్మ ప్రవిష్టోస్మి గ్రీష్మే శీతమివహ్రదం, మంచి ఎండాకాలంలో చల్లని తటాకంలోకి ప్రవేశించినట్టుగా నేను ఈ ప్ర పరమాత్మ లోపలికి ప్రవేశిస్తున్నాను అనే విధంగా సరస్సులో ఉండేటటువంటి లక్షణాలు హరికి కూడా ఉన్నాయి కాబట్టి హరి అనేటటువంటి సరస్సులో స్నానం చేసి భవసాగర దుఃఖాన్ని విడిచాను, దీనికి మించిన గొప్ప ఫలం ఇంకేం లేదు అని అంటున్నారు కులశేఖరులు. నారదాది ముని బృందాలందరూ కూడా స్వామిని చేరి స్తోత్రం చేస్తున్నారు. అటువంటి ఆ స్వామి యొక్క స్తోత్రగానంతో కులశేఖరుల యొక్క తాపం తీరిందా అంటే ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. కరచరణ సరోజే, హరి అనేటటువంటి సరస్సు అది పాదములు శ్రీహస్తములు అనేటటువంటి పుష్పాలు. ఇప్పుడు హరిని సరస్సుగా భావిస్తే అందులో స్వామి యొక్క కరపల్లవములు, పాదయుగ్మం అనేటటువంటి ఆ రెండు తామరలు, ఇవి ఈ పుష్పాలు కలిగినటువంటి సరోత సరస్సు అది. ఇప్పుడు శ్రీహరి యొక్క తిరుమేనిలో ఉండేటటువంటి అంటే శరీరంలో ఉండేటటువంటి కరములు చరణాలు ఈ సన్నివేశం గనక చూస్తే తటాకానికి పూచిన తామరల్లాగా ఉన్నాయి అని. అదెలా అంటే తామరలు ఎలా ఉంటాయండి చూడ్డానికి? చాలా అందంగా ఉంటాయి. ఎంత చూసినా ఇంకా తనివి తీరదు, చూడాలి చూడాలని అనిపిస్తుంది. అంతేకాకుండా అది స్పృశిస్తే ఎంత సుతిమెత్తనగా ఉంటుందండి. అది ఇంకా అలా మనకి శరీరానికి ఇలా ఇలా నెమ్మదిగా ఇలా కనుక రాసుకుంటే అబ్బా ఎంత బాగుందండి. మనస్సుని హరించే విధంగా ఉండేటటువంటి తామరలు మనోహరంగా. అంతేకాదు తాపాన్ని కూడా చక్కగా తీరుస్తాయి అవి. ఒకసారి ఆ తామరతో ఇలా ఇలా తాపంలో ఉన్నవాడిని ఈ ఇలా ఇలా మనకి ఇదివరకు కథల్లో చెప్తూ ఉండేవారు, చూస్తూ ఉండేవాళ్ళం సినిమాల్లో. అలా తామర ఆకులతోటి ఇలా ఇలా విసురుతూ ఉంటారు, ఆ మదన తాపం తీరుతుంది అని. ఇప్పుడు హరి అనేటటువంటి తామరల యొక్క హరి అనేటటువంటి సరస్సులో ఉండేటటువంటి తామరలు కూడా మన యొక్క తాపాన్ని హరించేటటువంటివి. అంటే ఇక్కడ హరి యొక్క తిరుమేని సంబంధం కలిగి ఉన్నాయి. అందుచేత చల్లగా తాపాన్ని హరించేటటువంటి తటాకంలాగా స్వామి యొక్క కరచరణాదులు కూడా చూడడానికి ప్రియంగా ఉండడంతో పాటు స్వామి యొక్క దేహ సంబంధం ఉండడం చేత తాపాన్ని హరించే విధంగా ఉన్నాయి.
కాబట్టి స్వామి యొక్క తిరుమేని సంబంధం, శరీర సంబంధం కలిగి ఉన్నాయి. ఏమిటి? హరి యొక్క చరణాలు కరణాలు కూడా. అందుచేత చల్లగా తాపాన్ని హరించే తటాకంలాగా స్వామి యొక్క కరచరణాదులు కూడా చూడ్డానికి ప్రియంగా ఉండడంతో పాటుగా స్వామి యొక్క దేహ సంబంధం ఉండడం చేత అవి తాపాన్ని హరించే విధంగా ఉన్నాయి అని అంటున్నారు. ఇప్పుడు కొలనులో తామరలే కాదు, చేపలు కూడా ఉంటాయి. మరి ఈ హరి అనేటటువంటి కొలనులో చేపలేమున్నాయి? కాంతి మన నేత్రమీనే అంటే ఏంటి? ఎర్రని నేత్రాలు, కాంతి. స్వామి యొక్క ఎర్రని నేత్రాల యొక్క కాంతి. అది ఆ నేత్రాలు ఎలా ఉన్నాయి? చేపలు చేపల వలె ఉన్నాయట. శ్రీరాముని యొక్క నేత్రాలను వర్ణించేటప్పుడు రామం రక్తాంతనయనం అంటూ వర్ణించారు వాల్మీకి మహర్షి. కొంచెం ఎర్రని కనుకొలకులు ఉన్నటువంటి నేత్రాలు, అంటే కనుకొలకుల్లో కొద్దిగా ఎరుపుతనం ఉంటుందట రాముని యొక్క నేత్రాలు. అలాగే ఇక్కడ స్వామి యొక్క నేత్రాలు కాంతివంతాలై మంచి కాంతిని వెదజల్లుతున్నాయి. ఏమంటే ఎవరివైనా సరే నేత్రాలు చూస్తే తెలుస్తుంది వాళ్ళల్లో లోపల ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళ నేత్రాలలోనే, వాళ్ళ కళ్ళల్లోనే తెలుస్తుంది. మంచి ఆరోగ్యంతో ఉన్నవాడైతే నేత్రాలు మంచి ప్రకాశవంతంగా ఉంటాయి. అలాగే ఇక్కడ స్వామి యొక్క నేత్రాలు చాలా అందం అందంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే మంచి యవ్వనంలో ఉన్న చేపలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయట. హరి అనేటటువంటి తామరల తటాకం, నేత్రాలనే చేపలు. అలా నీటిలో ఉన్నటువంటి చేపలను చూస్తే అవి అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటాయి. ఎక్కడికన్నా కోవిలకు అట్లా వెళ్ళామనుకోండి, అక్కడ ఎక్కడైనా తటాకాలు మనకు కనపడితే ఆ ఒడ్డున కూర్చుని ఆ మరమరాలు అవి అమ్ముతుంటారు. అవి తీసుకొచ్చి అక్కడ వేస్తుంటే చేపలన్నీ, చేప పిల్లలు, చేపలన్నీ వచ్చేస్తుంటాయి మన కాళ్ళ దగ్గరికి. అవి ఎంతసేపు అయినా చూస్తూ అలాగే ఉండిపోవచ్చు. అలా తాపం తీరుతుందట చేపల్ని చూస్తే. అలాగే స్వామి యొక్క నేత్రాలను దర్శించిన మాత్రంతోనే తాపాన్ని తీర్చేటట్లు ఉంటాయి.
శ్రమముషి అంటే ఆ తటాకాన్ని అలా చూడంగానే శ్రమ తీరిపోతుంది, శ్రమముషి. మరి తటాకంలో అలలు ఉండద్దు, చేపలతో తామరలతో ఉన్నది ఆ తటాకం, బాగుంది. ఇంకా మరి అలలో భుజ వీచవ్యాకులే, బాహువులే కెరటాలట. స్వామి యొక్క బాహువులు కెరటాలు లాంటివట. అది ఎలా కుదురుతుందండి? తటా తటాకం అది ఎప్పుడు కదులుతూ ఉంటుంది, అలల చేత చంచలంగా ఉంటుంది. అలాగే స్వామి యొక్క బాహువులు, బాహుభ్యాం పరిషస్వజే, బాహువులతో ఆలింగనం చేసుకున్నాడు రామచంద్రమూర్తి హనుమని. ఆలింగనం చేసుకున్నారు కదా అప్పుడు. అలా తనని ఆశ్రయించినటువంటి వారిని తను ఆత్రంతో ఆలింగనం చేసుకుంటే ఆ ఆత్రతతోట ఆ స్వామి యొక్క తిరుమేని అంటే ఆ శరీరం అతి చంచలమై ఉంటుందట. పా అందుచేత స్వామి బాహువులే అలల్లాంటివట. అటువంటి సరస్సు అగాధ మార్గే అని అన్నారు. అగాధ మార్గే అంటే తటాకం లోపలికి పోయే కొలది మార్గం చాలా లోతుగా ఉంటుంది. లోపలికి పోయే కొలది కూడా ఇంకా ఇంకా లోతుగా ఉంటుంది. అలాగే హరి యొక్క స్వరూప రూప స్వభావ విగ్రహ గుణాదులు ఇవన్నీ కూడా ఇంత అని చెప్పడానికి ఆరంభిస్తే చూసే కొలది కూడా ఇంకా లోపలికి ఇంకా లోపలికి ఇంకా లోపలికి అగాధంగా ఛేదించలేనిదిగా ఉంటుంది కదండి. అందుచేతనే వేదాలు కూడా యతో వాచో నివర్తంతే. వేదాలు అంటే వాక్కులు, వాక్కులు అంటే వేదాలు. యతో వాచో నివర్తంతే, దేని నుండి అయితే వాక్కులు వెనుకుదురు వెను తిరుగుతున్నాయో అంటే వేదాలు కూడా ఆయన యొక్క గుణాలను, సౌందర్యాన్ని, ఆ రూపాన్ని, ఆ స్వరూపాన్ని, ఈ స్వభావాన్ని ఇవన్నింటినీ వర్ణించలేక వెనక్కి తిరిగి వచ్చేసి వచ్చేసాయట. సాధారణమైన సరస్సులైతే ఇంత పరిమాణంలో ఉన్నాయి అని చెప్పచ్చు. ఇంకా కొద్దిగా పెద్దదైతే శ్వాసను గనక బంధిస్తే, లోపల ప్రవేశిస్తే గనక దానిలో ఎంత లోతుందో కనుక్కోవచ్చు. కానీ హరి యొక్క సరస్సు, హరి అనేటటువంటి సరస్సు యొక్క లోతుకి ముగింపు అనేదే లేదు. అందుచేతనే ఆ వేద పురుషుడు కూడా భగవన్ మార్గాన్ని తెలుసుకోవాలని వెతుకుతున్నా కానీ తెలుసుకోలేకపోయారు. ఎందుకు అంటే ఆ మార్గం అగాధమైంది, గట్టు తెలియంది, మన వల్ల కాదు అని నిలబ నిలబడిపోవాల్సింది అంతే తప్ప దానికి ముగింపు అనేదే లేదు.
అది ఎలా అంటే ఉదాహరణకి గరుడ పక్షి ఉన్నదనుకోండి, అది అన్ని పక్షుల కంటే చాలా పైకి ఎగురుతుంది. అలా పైకి ఎగిరి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినంత మాత్రం చేత ఇంకా గరుడ పక్షి ఎగరలేనటువంటి ఎగిరింది కదా, అంతకంటే ఇంకా పైన ఆకాశం లేదు అని అనుకోవడానికి లేదు, ఇంకా ఉంది. అంటే పక్షులు వాటి వాటి యోగ్యతని బట్టి ఎగురుతూ ఉంటాయి కదండి. అలాగే ఈ లోతు అనేది భగవద్గుణాలు అనేటటువంటివి ఇంత అని చెప్పడానికి లేదు. ఎవరికి ఎవరికి ఎంతెంత తెలుసుకోగలిగేటటువంటి సామర్థ్యం ఉంటుందో అంతవరకే తెలుసుకోగలం తప్ప దానికి ముగింపు అనేదే లేదు. ఎంత చెప్పినా ఇంకా తక్కువే. అందుకే కులశేఖరులు అంటున్నారు, హరి సరసి విగాహ్య, అటువంటి అగాధమైనటువంటి హరి అనే సరస్సులో, మామూలు సరస్సులో లోతుగా వెళ్ళి స్నానమాడినట్లుగా అగాధమైనటువంటి హరి అనే సరస్సులో ప్రవేశించాను. ఏష బ్రహ్మ ప్రవిష్టోస్మి, తటాకం వంటి ఈ పరమాత్మలో ప్రవేశించాను. గంభీర పూర్ణ మధురం దీర్ఘవంతం గ్రీష్మే తటాకమివ సీతమనుస్రవిష్టౌ. గంభీరమైన వాడు, గుణ పరిపూర్ణుడు, భోగ్యుడు, చల్లనివాడు, అటువంటి నీలో నా బుద్ధి ఈ గ్రీష్మకాలంలో లోతైన నిండైన తీయని చల్లని తటాకంలో ఎలాగైతే ప్రవేశిస్తుందో అలా ప్రవేశించింది నా బుద్ధి ఇప్పుడు అని చెప్పినట్లుగా, పాలల్లో నీరు కలిసినట్లుగా అలా ప్రవేశి. పాలు నీళ్లు కలిస్తే అవి పాలే అనుకుంటారు తప్ప నీళ్లు కలిపినట్టు తెలియదు కదండి. అంత చక్కగా కలిసిపోవటం భగవంతుడిలో అంటే భగవత్ సంశ్లేషం. భగవత్ సంశ్లేషం అనేది స్నానంగా చెప్తున్నారు ఇక్కడ. భగవంతునితో కలిసిపోవడం అనేది స్నానం లాంటిది. నీటిలో స్నానం చేస్తే మామూలు సరస్సులో స్నానం, ఏదో పంపుల కింద స్నానం కాదండి. సరస్సులో మంచి శుద్ధమైనటువంటి సరస్సు, చక్కగా తామరలతో నిండి ఉన్న సరస్సు, చక్కగా చేపలు అటు ఇటు తుళ్ళి పడుతున్నటువంటి సరస్సు, మంచి అలలతో సంపూర్ణంగా ఉన్న సరస్సు, అటువంటి ఆ సరస్సులో కనుక దిగి స్నానం చేస్తే అప్పుడు తాపమంతా పోతుంది. మరి కేవలం ఆ తాపం కూడా పూర్తిగా పోతుందా అంటే కా పోదట. మరి ఏం చేస్తే పోతుంది? తేజో జలౌఘం ఆపియా అని అన్నారు. తేజస్సు అనేటటువంటి జల సమూహాన్ని తాపం తీరేటట్లుగా ఆపియ తాగాలి. అలా స్నానం చేసి ఆ నీటిని తాగితే అప్పుడు తాపం తీరుతుంది, పూర్తిగా తాపం తీరుతుంది. ఇప్పుడు సరస్సులోని నీరంతటి అంతా కూడా చల్లగా చక్కగా ఉంది. అలాగే స్వామి యొక్క తేజస్సు, తేజో జలౌఘం, తేజస్సునే జలానిగా వర్ణిస్తున్నారు ఇక్కడ స్వామి యొక్క తేజస్సుని. ఆ తేజస్సు స్వామి యొక్క తిరుమేని అంతా శరీరం అంతా కూడా వ్యాపించేస్తే అప్పుడు తనని ఆశ్రయించినటువంటి వారి విషయంలో చల్లగా ఉంటాడు స్వామి కదండి. ఆశ్రయించిన వారి విషయంలో స్వామి యొక్క చల్లదనం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆయన తేజస్సు వలన. ఇక్కడ తేజస్సును జలంగా చెప్తున్నారు. తటాకంలో స్నానం చేస్తే తాపమంతా పోతుంది, శ్రమ తీరిపోతుంది. అంతేకాకుండా జలాన్ని గనక పానం చేస్తే ఇంకా మొత్తం తాపమంతా తీరిపోతుంది. అలాగే భగవంతునికి దగ్గరగా వచ్చినంత మాత్రమే శ్రమ శ్రమ తీరిపోతుంది. కానీ అంతేకాకుండా స్వామి యొక్క తేజస్సుతో కూడినటువంటి గుణాలని కీర్తిస్తే సంసార తాపం మొత్తం తీరిపోతుంది. ఇప్పుడు స్వామి యొక్క తేజస్సుని జలంతో సమానంగా చెప్పొచ్చా అంటే అట రామావతారంలో రాముణ్ణి అభితః పావకోపము అని చెప్పారు వాల్మీకి మహర్షి. అంటే అగ్నితో సమానమైన శ్రీరాముని ముందు. రామచంద్రమూర్తి ఎలాంటి వాడు? అగ్నితో సమానమైన వాడు. ఎప్పుడు యుద్ధ యుద్ధకాండలో వస్తుంది ఇది. అగ్నితో సమానమైనటువంటి శ్రీరాముని ముందు. మరి ఇక్కడేమో చల్లగా ఉంటాడు అని చెప్తున్నారు. అసలు అది ఇది ఎలా పొసగుతుందండి? అది ఎలా పొసగుతుంది అంటే తేజస్సు అనేటటువంటిది విరోధులైన వారికి వేడిగా ఉంటుందట, అనుకూలురైనటువంటి వారికి అంటే ఆశ్రితులైనటువంటి వాళ్ళకి చల్లగా ఉంటుందట. కాబట్టి ఈ ఆళ్వార్ల విషయంలో చల్లగా ఉండడం చేత జలంలాగా చెప్పారు తేజస్సుని. తేజో జలౌఘం భవమరు పరిఖిన్నః, సంసారం అనేటటువంటి మరుకాంతారంలో అంతటా క్లేశపడి దుఃఖిస్తున్నాను నేను. పరిఖిన్నః, ఎడారిలో జలం లేకపోవడం ఒకటే కాదు, చెట్ల నీడ కూడా దొరకదు. అందుచేత బాటసారి తాపం చేత పీడించబడి దుఃఖితుడైపోతాడు, ఏడుస్తుంటాడు, ఎలాగ ఇక్కడి నుంచి దాటేది అని. అలాగే ఈ సంసారంలో ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవికం అనేటటువంటి కష్టాలతో దుఃఖంతో ఉన్నటువంటి నేను ఖేదమద్యత్యజామి అద్య, ఇప్పుడు హరి అనేటటువంటి సరస్సులో స్నానం చేసి తేజోజలాన్ని తాగి ఖేదం త్యజామి, క్లేశాన్ని దుఃఖాన్ని కూడా విడుస్తున్నాను అని చెప్తున్నారు కులశేఖరులు. అంటే సంసార తాపం వలన కలిగినటువంటి శ్రమని విడిచిపెట్టేశారు. ఇక ఇప్పుడు ఇతర దేవతల్ని గురించి చింతించక్కర్లా. హరిని గనక చింతనం చేస్తే ఆ అటువంటి ఆ చింతనం చేసినందువలన సంసారం అనేటువంటి తాపాన్ని విడిచాను అని చెప్తున్నారు. సరే, నా హరి సరస్సులో స్నానం చేశానని చెప్పారుగా ఇప్పుడు కులశేఖరులు. అప్పుడు స్వామి అంటున్నారు, ఇంకెందుకయ్యా స్నానం చేసావుగా లేచిపో అని అంటే, ఇంకా నాకు తనివి తీరలేదయా అని అంటున్నారు కులశేఖరులు. ఇంకా ఎప్పుడూ శ్రీహరి చింతన అలాగే ఉండాలి. ఆ శ్రీహరి అనేటటువంటి సరస్సులో అవగాహన చేస్తూనే ఉండాలి. తృప్తి తీరడం లేదు కులశేఖరులకి. అందుచేత నేనెక్కడికి లేచిపోను, నీ పాదాల దగ్గరే నీ పాదనామ నీ యొక్క నామస్మరణ చేస్తూ నీలోనే ఉంటా అని కులశేఖరులు ఈ శ్లోకం ద్వారా అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.